రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు జన్మదిన వేడుకలు ఆయన అభిమాని గోళ్ల మురళి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. కావలి రూరల్ మండలం మన్నంగదిన్నె పంచాయతీలోని గిరిజన కాలనీలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఏఎంసీ చైర్మన్ దేవరాల సుబ్రహ్మణ్యం, మాజీ kavali మున్సిపల్ చైర్మన్ శ్రీనివాస్ కిరణ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఆయన అభిమానులకు తినిపించడం జరిగింది. ఈ సందర్భంగా మన్నంగిదిన్నె గిరిజన కాలనీలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బిఎంఆర్ అభిమానులు భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ ఏఎంసీ చైర్మన్ దేవరాల సుబ్రహ్మణ్యం, మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీనివాస్ కిరణ్ మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమం కోసం పాటుపడే రాజ్యసభ సభ్యుల బీద మస్తాన్ రావు జన్మదిన వేడుకలు ఆయన అభిమాని గోళ్ల మురళి ఆధ్వర్యంలో నిర్వహించడం అభినందనీయమని వివరించారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ సభ్యులు శ్రీనివాసులు, మాజీ సర్పంచ్ నాగన్న గారి శ్రీనివాసులు, ఎంపీటీసీ దాసు, మాజీ సర్పంచ్ మధు, మాజీ ఆర్మీ ఉద్యోగి కోటేశ్వరరావు, బిఎంఆర్ పిఆర్ ప్రసాదరావు, సుధాకర్, భాష తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన బిఎంఆర్ అభిమాని గోళ్ల మురళిని అందరూ అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ కోఆప్షన్ మెంబరు తదితరులు పాల్గొన్నారు.
కలిసి వస్తున్నాం.
నాయకత్వం, బిఎంఆర్ గారి నాయకత్వం.
మీరు జరగాలన్నట్టు.
వర్ధిల్లాలి బిఎంఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బిఎంఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బిఎంఆర్ గారి నాయకత్వం.
బిఎంఆర్ గారి నాయకత్వం, బిఎంఆర్ గారి నాయకత్వం. జై మురళన్న, జై మురళన్న, జై మురళన్న.
మన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల అభిమానైన అందరి ఆదరాభిమానాలు ఉండేటువంటి మన నాయకులు kavali మాజీ శాసనసభ్యులు మరియు నాటి రాజ్యసభ సభ్యులు అయిన గౌరవనీయులు బీద మస్తాన్ రావు గారి జన్మదినం మన బీసీల్లోనే ఎస్సీ ఎస్టీలు ఈ గ్రామస్తులందరూ కూడా బీసీల్లో మనం ఈరోజు జరుపుకోవటానికి ఇక్కడికి వచ్చి మనం వారి ముందే మనం జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఈ స్థలం కూడా ఎన్నుకోవటం, మన అందరూ కూడా మనకు సంబంధించిన కుటుంబీకులు అందరూ కూడా ఉండటం కూడా ఆయనకు కూడా చాలా ఆనందంగా ఉంది. దీన్ని ఏరినటువంటి ఫిక్స్ చేసినటువంటి ఆయన శిష్యుడు అభిమాని అయిన మురళీకి, అలాగే మన మాజీ మున్సిపల్ చైర్మన్ కిరణ్ గారికి, అలాగే వారి స్టాఫ్ భాషా గారికి, సుధాకరయ్య గారికి, మన మధు గారికి, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి జడ్పీటీసీ, ఎంపీటీసీ, బిఎంఆర్ అభిమానులందరికీ, ఈ గ్రామస్తులకు ముఖ్యంగా వాళ్ళ అభిమానంగా ఇక్కడనే పెట్టాలని కోరుకున్నందుకు ఆయన మీదుండి ప్రేమాభిమానాలకి వీళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. అలాగే మీడియా వారికి కూడా నా ధన్యవాదాలు. ఈ
నమస్కారం. ఈ రోజున మా పెద్ద ఆయన, పెద్దలు, గౌరవనీయులు, రాజ్యసభ సభ్యులైనటువంటి శ్రీ బీదా మస్తాన్ రావు గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకు బాగా ఇష్టమైనటువంటిది, ఎప్పుడు కూడా పేద ప్రజల మధ్యలోనే ఉండాలని కోరుకునేటటువంటి వ్యక్తి, పేద ప్రజలతోనే ఎక్కువ సంబంధాలు ఉండేటటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తికి ఈ రోజున ఆయన ఆయనకు అమిత ఇష్టమైనటువంటి వ్యక్తి మురళి ఈ రోజున ఇంత మంచి కార్యక్రమాన్ని ఇక్కడకు ఇక్కడ ఏర్పాటు చేసినందుకు ముందుగా మురళికి అభినందనలు తెలుపుతూ ఉన్నా. మరొకసారి ఇక్కడ మస్తాన్ రావు గారికి శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియడానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మస్తాన్ రావు గారి గురించి అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. ఎప్పుడూ కూడా పేద ప్రజల పట్ల చాలా మంచి భావంతో ఎవరు ఏ అవసరంలో ఉన్నా కూడా సహాయం చేసేటటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తికి ఆ దేవుడు ఆయురారోగ్యాలు అందించాలని కోరుకుంటూ మరొక్కసారి ఆయనకు మనస్ఫూర్తిగా మా అందరి తరఫున మనస్ఫూర్తిగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాను.